ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిది అధ్యాయాలు దాటి పదో అధ్యాయంలో అడుగుపెడుతూ, కాకపోతే మరొక్కసారి తొమ్మిదో అధ్యాయాన్ని స్మరణ చేసుకుంటూ లక్ష్మి సర్వకాల సర్వావస్థలయందు మనకి ఎలా ప్రసన్నురాలై ఉండాలి అన్నది మరొకసారి తెలుసుకునే ప్రయత్నం ఒక రెండు శ్లోకాలలో లక్ష్మీ స్తవంలో దేవేంద్రుడు చెప్పినటువంటి ఓ రెండు శ్లోకాల్ని మనం స్మరించుకుంటూ పదో అధ్యాయంలోకి వెళదాం. మానః కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రం త్యదేధాః సర్వపావని. ఓ సర్వపావని, ఓ మహాలక్ష్మీదేవి, విష్ణువుని ఎడబాయకుండా ఉండేటటువంటి నిత్యానపాయని అయినటువంటి ఓ సర్వపావని, మానఃకోశం నా కోశాగారాన్ని, అలాగే తథా గోష్ఠం నా గోష్ఠాగారాన్ని, అలాగే మా గృహం నా గృహాన్ని, మా పరిచ్ఛదం అలాగే మా భోగ సామగ్రిని, మా మా శరీరం కలత్రం చ నా యొక్క శరీరాన్ని, నా యొక్క భార్యలని, నా నా యొక్క భార్యని, వీటన్నిటినీ కూడా నిత్యము విడిచిపెట్టకుండా ఉండు తల్లి అని ఒక శ్లోకము. రెండో శ్లోకంలో మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం తిదేధాహ మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే. నాకు దేవాలయమైనటువంటి విష్ణువు తాలూకు వక్షస్థలాన్ని నిత్యము విడవాయకుండా విడవకుండా ఉండేటటువంటి ఓ లక్ష్మీదేవి, నా కుమారులను, నా స్నేహిత వర్గాన్ని, అలాగే నా తాలూకా పశుపక్షాదులని, నా ఆభరణాలని, నా విభూషణాలని, నాకు ఉండేటటువంటి విభూతి కలిగినటువంటి ఐశ్వర్యాలను అన్నింటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ప్రసాదిస్తూ వాటిని విడిచిపెట్టకుండా ఉండు తల్లి అని దేవేంద్రుడు వారు చెప్పినట్టుగా అక్కడ దేవేంద్రకృత లక్ష్మీ స్తవంలో ఉన్నారు. ఇక్కడ దేవేంద్రుడు నేను చెప్తున్నాను అనకుండా మా అనేటటువంటి పదం ఎక్కువగా వాడారు. దీనివల్ల ఏంటంటే పారాయణ చేసిన ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి కటాక్షం సర్వకాల సర్వావస్థల యందు ఉండాలని అనుకుంటూ మనసులో స్మరణ చేసుకుంటూ పదో అధ్యాయానికి వెళుతూ ఈ పదో అధ్యాయంలో భృగువు మున్నగు వారి తాలూకా సృష్టి వర్ణనం ఎలా జరిగింది అన్నది ఈ పదో అధ్యాయంలో ఉండేటటువంటిది. ఇక్కడ చాలామందికి ఒక అనుమానం రావచ్చు. ఏమిటా అనుమానం? విష్ణు పురాణం అనేసి అన్నారు కదండి, ఈ భృగువు అలాగే మన్వంతరాలు సృష్టి క్రమము ఇవన్నీ ఎందుకు మీరు చెబుతున్నారు? విష్ణువు తాలూకా అవతారం గురించి చెప్పండి మాకు, కూర్మావతారం అని వరాహ అవతారం అని వాటి గురించి వివరణ చెయ్యండి అనేటటువంటిది అందరికీ ఒక సందేహం రావచ్చు. అయితే పురాణంలో ఉండేటటువంటి ఐదు లక్షణాలు, ఆ ఐదు లక్షణాలు ఏమిటి? ఐదు లక్షణాలు సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం. పురాణం చెప్పాలి అంటే ఆ విధమైనటువంటి ఒక నియమబద్ధత అన్నది ఉండాలి. నియమబద్ధమైనటువంటి పురాణాన్ని మనం తెలుసుకోవాలి. సర్గస్య ప్రతిసర్గస్య, సర్గ ఏంటి చెప్పుకున్నాం మనం తొమ్మిదో అధ్యాయంలో సర్గ. ఆ సర్గలో లక్ష్మీదేవి తాలూకా సర్వ వ్యాపకత రూపణము, అలాగే అమ్మవారి ఆవిర్భావము, సముద్ర మథనము, ఇది సర్గ అనుకున్నాం. ప్రతిసర్గ అంటే లక్ష్మీదేవి తాలూకా ఉండేటటువంటి ఆవిడ పుట్టినటువంటి ఇల్లు, అదే వంశము. సర్గస్య ప్రతిసర్గస్య. అలాగే వంశో మన్వంతరాన్ని చ, వంశముల గురించి, వంశములు అంటే గొప్ప గొప్పమైనటువంటి వంశముల గురించి, ఆయా మన్వంతరాల గురించి. అలాగే వంశానుచరితం చేతి ఎవరి వల్ల ఇప్పుడు రేపు ఉదయం రేపు వచ్చేటటువంటి ఘట్టాలలో ధ్రువోపాఖ్యానం అని కానీ, ప్రహ్లాద చరిత్ర అని కానీ, అలాగే రఘువంశంలో ఉండే ఉండేటటువంటి ఆయన సగర చక్రవర్తి చరిత్ర అని కానీ, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అదే వంశానుచరితం. ఆ వంశాలన్నింటి గురించి మనం రఘువంశం దగ్గర నుంచి అన్నింటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. అది పురాణానికి ఉండేటటువంటి ఐదు లక్షణాలు. ఈ ఐదు లక్షణాలలో సర్గస్య ప్రతిసర్గస్య, ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటిది ప్రతిసర్గ అంటాం దీన్ని. ప్రతిసర్గ అంటే భృగువు మున్నగు వారి సృష్టి వర్ణన. ఇప్పుడు అమ్మవారి తాలూకు ఆవిర్భావం ఇదంతా సర్గ, ఆ దానికి ముందు ఉండేటటువంటి ఘట్టాలను ప్రతిసర్గ అంటారు. అయితే ఇక్కడ మనం ముందు వెనక ఉండేటటువంటి ఘట్టాలని ప్రతిసర్గ అంటారు. మనం ఉదాహరణ తీసుకున్నట్లయితే ఎనిమిదో అధ్యాయంలో లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణ ఉన్నది. లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణం అంటే ఏమిటి? అందులో మనం ఎనిమిదో అధ్యాయంలో తెలుసుకున్నది ఏమిటి? ఎక్కడైతే సత్వగుణం నశిస్తుందో అక్కడ లక్ష్మి నిలబడదు. ఎక్కడైతే సత్వగుణం ఉండదో అక్కడ లక్ష్మి నిలబడదు. ఎక్కడ లక్ష్మి నిలబడదో అక్కడ సత్వగుణం ఉండదు. అది సర్గ అనుకుందాం పోనీ. దానికి ప్రతిసర్గగా వచ్చేటటువంటిది తొమ్మిదో అధ్యాయం. అసలు లక్ష్మి కటాక్షం అంటే ఏమిటి, లక్ష్మి ఎలా ఉన్నది, ఎక్కడ ఉన్నది, దాన్ని ఎలాగ ఆవిర్భవింపజేశారు, అదంతా కూడా మరొక సర్గ. అదే సర్గస్య ప్రతిసర్గస్య. ఇలాగా వంశో మన్వంతరాని చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం. చక్కగా ఆ పంచ లక్షణాలతో కూడుకునేటటువంటి పురాణం మనం చెప్పుకున్నప్పుడే ఆ పురాణం తాలూకు ఫలితం మనకి దక్కుతుంది. చదువుకున్నది, చెప్పుకున్నది, వినినటువంటిది ఇవన్నీ కూడా ఆ ఫలితం దక్కాలి అంటే ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క శ్లోకము మనం తెలుసుకోవాలి. ఏదో ముఖ్యమైనటువంటి ఒక ఇప్పుడు మనకి లక్ష్మీ స్తవం ఉన్నది, దేవేంద్ర కృత లక్ష్మీ స్తవం. అందులో దేవేంద్రుడు అమ్మవారిని నానా విధాలుగా నానా రకాలైనటువంటి స్తోత్రాదులతో అమ్మవారిని పూజించాడు. దేవి స్తోత్రయాయథ అమ్మవారిని స్తుతించాడు. అమ్మవారికి స్తోత్రం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ స్తోత్రం అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేశాడు. అందులోనే మా పుత్రాన్ మా మా పశువున్ మా సుహృద్వర్గాన్ అనేటటువంటి ఆ రెండు శ్లోకాలే చెప్పుకుని మిగతా శ్లోకాలన్నీ విడిచిపెట్టేస్తే ఆ లక్ష్మీ తాలూకా సర్వవ్యాపకత నిరూపణ మనకెలా తెలుస్తుంది? అది తెలియదు కదా. అందుకోసమని ఇక్కడ మనం ప్రతి ఒక్క శ్లోకము మనం తెలుసుకుంటున్నాం, తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఇక్కడ భృగువు తాలూకా వంశానుకీర్తనము, అలాగే భృగువు మున్నగ వారి సృష్టి వర్ణన, ఆ సృష్టి వర్ణన ఎలా జరిగింది అన్నది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? లక్ష్మీదేవికి తల్లిదండ్రులైనటువంటి భృగువు ఖ్యాతి వారి తాలూకా వంశం ఏమిటి, అలాంటి ఉత్తమోత్తమమైనటువంటి వంశం వంశం కాబట్టి లక్ష్మీదేవి వారికి కుమార్తెగా జన్మించింది కదా. అలాంటి వారి గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఒక ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే ఒక పని మీద మనం వెళుతున్నాం, లేదా ఒక దగ్గర నిలబడే ఉండి భగవంతుడి తాలూకా ప్రవచనాలు కానీ మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ మన చెవిని పడితే, ఆహా, ఆ చెవిని పడినటువంటి ఆ స్తోత్రం తాలూకా మూలం ఓం నమః శివాయ అనేటటువంటి పదం. ఆ పదానికి మూలం ఎక్కడ? శివాలయం. ఆ శివాలయంలో చేసేటటువంటి అభిషేకాలు ఇవి అన్నీ కూడా మన మన మనసులో మెదులుతూ ఉంటాయి కదా. అలాగే ఇక్కడ కూడా లక్ష్మీదేవి తాలూకా ఆవిడ పుట్టినటువంటి వంశం ఏమిటి, ఆ వంశంలో భృగువు దగ్గర నుంచి మొదలుపెట్టుకొని ఉండే అక్కడ నుంచి మొదలుపెట్టి వచ్చినటువంటి వారందరి తాలూకా వంశానుచరితం ఏమిటి, ఆ చరిత్రకు సంబంధించినటువంటి సృష్టిక్రమం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకున్న నాడే పురాణానికి పంచ లక్షణాలతో కూడుకున్నటువంటి పురాణం మనం చెప్పుకునేటటువంటి ఫలితం మనకు దక్కుతుంది. అందుకని ఈ భృగువు తాలూకా సృష్టిక్రమము, సృష్టి వర్ణన ఈ పదో అధ్యాయంలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనం ఈ పదో అధ్యాయంలో కాస్త తికమకగా ఉంటుంది. ఎందుకు? ఈ రోజుల్లో ఈ ఈ ఈ ఉండేటటువంటి వారందరికీ కూడా దగ్గర సంబంధాలు, అంటే సంబంధాలంటే రిలేషన్స్, చిన్నాన్న, మామయ్య, తాత, అమ్మమ్మ, నాయనమ్మ, అత్త, మేనత్త, అత్తగారు, ఈ ఇవన్నీ కూడా ఈ రిలేషన్స్ గురించి తెలుసుకోవడం కానీ ఆ రిలేషన్ తాలూకా రిలేషన్లో ఉండేటటువంటి ఆత్మీయత అనేటటువంటి దాని గురించి ఈ జనరేషన్కి కాస్త తెలియదు. అలాంటి వారికి ఈ పదో అధ్యాయం కాస్త బుర్రకి పట్టడం కాస్త ఆలస్యం అవుతుంది, కొద్దిగా క్లేశంతో కూడుకున్నటువంటిది. ఎందుకు? భృగువు తాలూకు సృష్టి వర్ణనలో భృగువు కుమార్తె లక్ష్మీదేవి కుమారుల దగ్గర నుంచి వారి దగ్గర నుంచి ఎవరెవరు, అక్కడ నుంచి సృష్టి ఎలా మొదలైంది అన్నది కూడా ఇందులో ఈ పదో అధ్యాయంలో ఇంచుమించుగా ఇరవై ఎనిమిది ఇరవై శ్లోకాలలో ఇంచుమించుగా సృష్టి క్రమం ఉన్నది. అది అంతా కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం మొదలు పెడదాం. ఎందుకు భృగువు ఖ్యాతి, ఆ భృగు మహర్షి, భృగువు తాలూకా ఆ వంశం గురించి ఎందుకు మనం తెలుసుకోవాలన్నది కూడా ఈ వచ్చేటటువంటి ఘట్టాలలో మనకి వస్తుంది. అంచేత ఇంతవరకు మైత్రేయ మహర్షి అడగకుండా పరాశరుడు వారు చెప్పినటువంటి కథనంతటినీ కూడా విన్ విన్నాం. ఇక్కడ పదో అధ్యాయంలో మైత్రేయుడు మొట్టమొదట్లోనే ఒక ప్రశ్న వేస్తారు. శ్రీ మైత్రేయ ఉవాచ అనేటటువంటి దగ్గర నుంచి మైత్రేయ మహర్షి ప్రశ్న, ఆ ప్రశ్న ఎలాంటి ప్రశ్న వేశారన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. కథితం మే త్వయా సర్వం యత్ పృష్ఠోసి మహామునే భృగు సర్గాతు ప్రభృత్యేష సర్గో మే కథ్యతాం పునః. ఓ మహర్షి, ఓ పరాశర మహర్షి, ఓ మహాభాగా, ఓ మునీంద్రుడా పరాశర మహర్షి, నేను అడిగినదంతా నీవు నాకు పూర్తిగా వివరణతో చెబుతున్నావు. అలాగే నాకు మరొక సమస్య, భృగువు యొక్క సృష్టి మొదలుకొని ఈ సృష్టి ఎలా విస్తరించిందో మళ్ళీ నాకు చెప్పవలసింది అని పరాశరుల వారికి ఆ మైత్రేయ మహర్షి అడుగుతారు. మళ్ళీ నాకు చెప్పవలసింది, ఇంతకు ముందు చెప్పావు నువ్వు, అలాగే ఉండేటటువంటి ఏడో అధ్యాయంలో ఉండేటటువంటి మన్వంతరాల గురించి కానీ, అందులో ఉండేటటువంటి స్వయంభూ మనువు ఆయన చరిత్ర కానీ, అక్కడ నుంచి వచ్చినటువంటి కొంత సృష్టి క్రమాన్ని వివరించావు. అలాగే ఇక్కడ కూడా ఈ భృగువు తాలూకా వంశానుకీర్తనము, ఆ భృగువు తాలూకా ఆ భృగువు దగ్గర నుంచి జరిగినటువంటి సృష్టి వర్ణన ఇదంతా కూడా మరొకసారి నాకు వివరణ చెప్పవలసింది అని ఆ ఎవరు మైత్రేయ మహర్షి అడుగుతున్నారు. ఇక్కడ ఆయన అడిగినటువంటి ప్రశ్నకి పరాశరులు వారు సమాధానం చెబుతూ శ్రీ పరాశర ఉవాచ భృగోఖ్యాతం సముత్పన్న లక్ష్మీర్ విష్ణు పరిగ్రహ తథా ధాతృ విధాతారౌ ఖ్యాతాం జాతౌ సుతౌ భృగోః అన్నటువంటి శ్లోకం దగ్గర పరాశరులు వారు మొదలు భృగువు తాలూకా ఆ సృష్టి వర్ణన అన్నదంతా కూడా మొదలు పెడుతూ భృగువుకి ఖ్యాతికి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవి విష్ణువు యొక్క భార్య అయింది. అలాగే ఆ లక్ష్మీదేవికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఎవరు వారు? భృగువుకి ఖ్యాతికి పుట్టినటువంటి కుమారులు ఎవరు? ధాత విధాత అన్నది వారిద్దరు కూడా కుమారులుగా కలిగారు. అయతిర్నయతి శైవ మేరోహ కన్యే మహాత్మనః భార్యే ధాతృ విధాత్రోస్తే తయోర్జాతౌ సుతావుభౌ. ధాత విధాత అనేటటువంటి వారిద్దరికి కూడా అయాతి అయతి నియతి అనేటటువంటి వారిద్దరూ కూడా భార్యలయ్యారు. వారిద్దరూ ఎవరు? అయతి నియతి అనేటటువంటి వారిద్దరు ఎవరు? మేరువు యొక్క మేరు పర్వతం యొక్క కుమారులు అన్న కుమార్తెలు అన్నది ఇక్కడ ఆయన చెబుతున్నారు పరాశరులు వారు. జాగ్రత్తగా ఈ గ్ర ఈ ఈ అధ్యాయం కాస్త మనకి అర్థం అవ్వడం కాస్త క్లేశంగా ఉంటుంది. స్వామివారి భృగువు తాలూకా సృష్టి వర్ణనంతా కూడా అక్కడ నుంచి మొదలైన సృష్టి క్రమాన్ని అంతటిని కూడా పరాశరులు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. అది అవతరించండి. ఎందుకంటే కొన్ని కొన్ని పేర్లని కొన్ని కొన్ని కొంత కొంత మంది మనుషుల్ని మనం తెలుసుకుంటే ఉండేటటువంటి చెవులకు పట్టినటువంటి కొంత తుప్పు వదులుతుంది. ఎందుకు ఆ తుప్పు వదలడం అంటే, మంచి కార్యక్రమంలో ఉపన్యాసం ప్రవచనాలు చెప్తున్నటువంటి మహానుభావులైనటువంటి కొంతమంది గురువులు చెప్పినటువంటి ప్రవచనం చెవి వరకు వెళుతుంది కానీ చెవి లోపలికి వెళ్ళదు. చెవి లోపలికి వెళుతుంది కానీ బుద్ధికి ఎక్కదు. బుద్ధికి ఎక్కుతుంది కానీ మనస్సుకు తోచదు. మనస్సుకు తోచినా దాన్ని ఆచరణ చేయలేము. ఎందుకు ఆచరణ చేయలేము? ఈరోజు కలి ప్రభావానికి బాగా మనం లో ఆ ప్రభావానికి బాగా ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బంది పడేటప్పుడు ముఖ్యంగా నవవిధ భక్తులలో మొట్టమొదటిది శ్రవణం, వినడం అనేటటువంటిది ఒక భక్తి. ఆ కలి ఏంటి చేస్తారంటే మొట్టమొదట చెవి దగ్గర అడ్డు పెడతాడు ఆయన చెయ్యి అడ్డుపెట్టి మంచి మాట ఏదైతే ఉందో అది నీ చెవికి ఎక్కకుండా ఉండుగాక అనేటటువంటిది కలి ప్రభావంలో ప్రస్ఫుటంగా కనిపించేటటువంటి ఆటంకం. ఆ ఆటంకం తొలగాలి అంటే ఇలాంటి వంశానువర్ణన అంతా కూడా మనం తెలుసుకోవాలి. ఆ భృగువ దగ్గర నుంచి వచ్చినటువంటి సృష్టి క్రమం అంతా కూడా మనం తెలుసుకోవాలి. కొన్ని కొన్ని పదాలని మన చెవిని పడితే కలి ప్రభావం, ఆ మంచి పదాలు చెవిని పడకుండా ఉండేటటువంటి దోషం అన్నది తొలగిపోతుంది. అంచేత ఈ పదో అధ్యాయంలో ఆ సృష్టి క్రమంలో మనం తెలుసుకుంటున్నాం. భృగువుకి ఖ్యాతికి లక్ష్మీదేవి పుట్టగా పుట్టినటువంటి లక్ష్మీదేవి విష్ణుమూర్తి తాలూకు భార్య అయ్యింది. అలాగే మరొక ఇద్దరు కుమారులు విధాత విధాత అనేటటువంటి ఇద్దరు కుమారులు కలిగారు. వారిద్దరికీ మేరు పర్వతం యొక్క కుమార్తెలైనటువంటి అయతి నియతి అనేటటువంటి వారిద్దరు కూడా భార్యలయ్యారు. వారికి వారిద్దరి యందు అంటే ధాత అయతికి విధాత నియతికి వారి ఇద్దరికి కూడా కుమారులు కలిగారు. వారి పేర్లు ఏమిటి? ప్రాణస్యైవ మృకుండస్య మార్కండేయో మృకుండుతః తతో వేదశిలాజజ్ఞే ప్రాణస్యాపి సుతం శృణు. ఇక్కడ వారికి కుమారులు కలిగారు అన్నాం కదా, వారే ప్రాణుడు మృకుండు అనేటటువంటి వారు పుట్టారు. అలాగే మృకుండుడికి మార్కండేయుడు, అతనికి వేదశిరుడు అనేటటువంటి వారు జన్మించారు. ఆ పదాలు జాగ్రత్తగా వినండి. ప్రాణుడు మృకుండు, అయత ధాత అయతికి ప్రాణుడు, అలాగే విధాత నియతికి మృకుండు అనేటటువంటి వారు కుమారులుగా కలిగారు. కుమారులుగా కలిగితే మృకుండుడికి మార్కండేయ మహర్షి పుట్టారు. అతనికి వేదశిరుడు జన్మించాడు. ప్రాణుని కుమారుని గురించి జాగ్రత్తగా చెబుతున్నాను. ఇంతవరకు ప్రాణ ప్రాణుడు మృకుండు అనేటటువంటి వారిద్దరి గురించి చెబుతూ మృకుండుడికి మార్కండేయుడు పుట్టాడని చెబుతూ, ఇకపోతే ప్రాణుడికి కుమారుడు అనేటటువంటి వారి గురించి ప్రాణస్య కృతిమాన్ పుత్రో రాజవంశ తతో భవతు తతో వంశో మహాభాగా విస్తారం భార్గవో గతః.
ఆ మహాభాగుడైనటువంటి పరాశర మహర్షి చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ప్రాణునికి కృతిమంతుడు అంటే ఆయన పేరే ద్యుతిమంతుడు అని కూడా అంటారు. అతనికి రాజు రాజవంతుడు కలిగారు. అతని వల్ల భృగువంశం చాలా విస్తరించింది అన్నటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ప్రాణుడు మృకుండు, మృకుండుడికి మార్కండేయుడు, ప్రాణుడికి రాజవంతుడు అదే కృతిమంతుడు, అతని పేరే ద్యుతిమంతుడు అనేటటువంటిది చెబుతూ చక్కగా వంశానువర్ణనం, వంశానుచరిత కీర్తనం, సృష్టిక్రమ వర్ణనం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేస్తారు. ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే పది మందికి ఈ విష్ణు పురాణాన్ని వినిపించి మీరు తరించండి. పది మందిని తరింపజేసే ప్రయత్నాన్ని తీసుకోండి. ఎందుకంటే ఈ సర్వార్థం శృణ్వతాం, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటారో, ఎవరైతే ఈ ప్రాణుడు మృకుండు అలాగే అయతి నియతి ధాత విధాత ఖ్యాతి భృగువు అనేటటువంటి పేర్లని చెవిలో వేసుకుంటారో, ఆ శుద్ధ శ్రోత్రియమైనటువంటి పేర్లని నా నిత్యము తెలుసుకుంటూ ఉంటారో వారికి సర్వకాల సర్వావస్థల యందు సత్కామ్యములన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి సుమ అని పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ హరి ఓం.